స్మార్ట్ మీటర్లపై ప్రజలు అపోహలు నమ్మొద్దని Rajahmundry transport superintendent engineer Tilak Kumar తెలిపారు. స్మార్ట్ మీటర్లతో విద్యుత్ బిల్లులో ఎటువంటి మార్పులు ఉండవని కూడా చెప్పారు సూపరింటెండెంట్. జిల్లాలో ఇప్పటి వరకు నలభై నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేశామన్నారు తిలక్. కమర్షియల్ విద్యుత్ కనెక్షన్స్లకు మాత్రమే స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నామని కూడా తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రానిక్ మనకి స్మార్ట్ మీటర్స్ పెట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు తూర్పుగోదావరి జిల్లాలో సుమారు ఒక ఫార్టీ థౌజండ్ మీటర్స్ పెట్టడం జరిగింది. ఫార్టీ ఫోర్ థౌజండ్ మీటర్స్ పెట్టాము. ఈ యొక్క స్మార్ట్ మీటర్ అనేది చాలా అత్యధిక లాభాలు ఉన్న మీటరు. ఎలాగైతే మన చేతికి ఓల్డ్ ఫోన్కి స్మార్ట్ ఫోన్కి ఎన్ని తేడాలు ఉన్నాయో స్మార్ట్ మీటర్కి అన్ని అన్ని లాభాలు ఉన్నాయి. ప్రతి వినియోగదారుడు తన మొబైల్లో ఎప్పటికప్పుడు డేటా చూసుకునే అవకాశం ఉంది. స్మార్ట్ మీటర్ పెడితే అడ్వాన్స్గా పేమెంట్ చేయాలి, మనం ప్రీపెయిడ్ మీటర్లో అనే అనే అవగా అనే అపోహ ఉంది. ఇంతవరకు మేము మా యొక్క ఏపీ ఈపీడీసీఎల్ కానీ ఏపీ ఈఆర్సీ కానీ ప్రీపెయిడ్ మీటర్స్ పెట్టమని చెప్పి అనలేదు. సో ఇంతవరకు ఎలా బిల్లు పే చేస్తున్నారో ఈ స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత కూడా అలాగే బిల్ పే చేయొచ్చు. తర్వాత ఏంటంటే ఈ మీటర్ వల్ల మీ ఇంటికి వోల్టేజ్ ఎంత ఉంది, మీ ఇంట్లో కరెంట్ ఎంత ఉంది, ఇప్పుడు వరకు ఎంత బిల్లు కాలింది, మనం ఈ క్షణం వరకు మన బిల్లు ఎంత వస్తుంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకునే ఫీచర్స్ ఉన్న మీటర్ ఇది. ఈ ఈ స్మార్ట్ మీటర్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏమిటంటే మీరు ఆన్లైన్లో ఫోన్పేలో పేమెంట్ చేశారు, ఫోన్ మీకు మీకు ఆప్షన్ ఉంది. గతంలో ఆఫీస్ కరెంట్ కరెంట్ ఆఫీస్కి వచ్చి డబ్బులు కట్టుకునేవారు. అలా కాకుండా మీకు ఫోన్లో ఫోన్పే వచ్చింది, పే చేశారు. పే చేసిన తర్వాత మీరు ఎంత షార్ప్గా పే చేశారో మేము కూడా అంత షార్ప్గా మీకు సప్లై ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే ఈ స్మార్ట్ మీటర్లో మళ్ళీ మా కంప్యూటర్లో మేము దానికి కమాండ్ ఇస్తే మీకు ఇమీడియట్గా పవర్ సప్లై వస్తుంది. ఆంధ్రప్రదేశ్.